హలో గైస్, ఈరోజు అయితే మన day eighty two video video ఏంటంటే ఇక్కడ లొకేషన్ చూసినట్టయితే ఈ చెట్టు కనిపిస్తుంది కదా, ఈ చెట్టు అయితే మన అరుణాచలం టెంపుల్లోనైతే ఉంటుంది. ఈ చెట్టు చెట్టు పైన అయితే ఎనిమిది బల్లులు అయితే ఉంటాయి. అంటే అవి బల్లులు కాదు, దేవుళ్ళు అన్నట్టు. అంటే అష్టసిద్ధులు అని చెప్పేసి అయితే ఎనిమిది బల్లులు చెట్టులో కలిసిపోయి ఉంటాయి. ఇక్కడికి అరుణాచలం వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఇక్కడ చెట్టు దగ్గరికి వచ్చి చూసి ఉంటారైతే కామెంట్ చేయండి. ఎవరికి ఎన్ని బల్లులు కనిపించాయి అనేది కూడా కామెంట్ చేయండి. మేమైతే నాలుగైతే చూసినాం. ఎవరికైతే చూపించద్దు, చూపి చూసినా కూడా ఎవరు చెప్పొద్దు అని అంటారు. కానీ నేనైతే మీకైతే చూపిస్తున్నా. కానీ ఎగ్జాక్ట్గా ఎక్కడ ఉందని అయితే మీరే కనిపెట్టయితే ఎవరికైనా కనబడి ఉంటే కామెంట్ చేయండి. ఇది వచ్చేసి మన అరుణాచలం టెంపుల్లో ఉంటుంది చెట్టు. ఇక ఈ చెట్టులో అయితే మనకు ఒకటి ఎలక్కాయ చెట్టు అయితే ఉంటుంది. ఎలక్కాయ చెట్టులోనే మళ్ళీ రాళ్ళ చెట్టు, ఈ రెండు చెట్లు కలిపి అయితే మనకి ఇక్కడ పెద్ద చెట్టు లెక్కనైతే ఉంటుంది. ఇక్కడ మీరు చూడండి, నేనైతే చూపిస్తున్నా, మీకు కనిపిస్తుంది కావచ్చు నాకు తెలిసి. కనిపించుంటే కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఈ ఇక్కడికైతే చాలామంది అయితే వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్తున్నారు. ఎక్కడ ఉందని అయితే క్లారిటీ అయితే తెలుస్తలేదు, అంటే కరెక్ట్ క్లారిటీ కనిపిస్తలేదు, ఎందుకంటే చెట్టులో కలిసిపోయి ఉంటుంది. మరిన్ని అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేసుకోండి.